రంగారెడ్డి జిల్లా చౌదరిగూడెం మండలం పద్మారం గ్రామంలోని ఎటువంటి పర్మిషన్లు లేకుండా అంతకుముందే హాస్పిటల్ కు కేటాయించిన భూమిలో అక్రమంగా చర్చి నిర్మిస్తూ ఉంటే కనీసం నోటీసు ఇవ్వకుండా వారికి పరోక్షంగా సహకరిస్తున్న పద్మారం గ్రామ సెక్రటరీ ధీరజ్ పైన శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని SC రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సిబి వెంకటేష్ స్థానిక చౌదరిగూడెం మండలం ఎంపీడీఓని కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ కంఠం భూమిని ఆక్రమించి చర్చి నిర్మాణం చేస్తున్నటువంటి వ్యక్తులు క్రైస్తవులుగా మతం మారి అక్రమంగా SC రిజర్వేషన్ ను అనుభవిస్తున్న పద్మారం గ్రామంలోని మతం మారిన క్రైస్తవులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని స్థానిక డిప్యూటీ ఎంఆర్ఓని కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఒకవేళ అధికారులు చర్యలు తీసుకోకపోతే వారం రోజుల తర్వాత SC రిజర్వేషన్ ప్రొటెక్షన్ సమితి ఆధ్వర్యంలో హిందూ దళితుల మద్దతు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా భారీ మొత్తంలో ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని SC రిజర్వేషన్ పరిరక్షణ సమితి జాతీయ ఉపాధ్యక్షులు మ్యాతరి బలరాం, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సిబి వెంకటేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉప్పల నరసింహ, రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి కాకి వినోద్, లింగని నరసింహ, దానగళ్ల మోహన్ తదితరులు పాల్గొన్నారు.
కర్ణ శ్రీశైలమన్న జోహార్, కర్ణ శ్రీశైలమన్న జై ఎస్సీఆర్పిఎస్.
జోహార్ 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 జోహార్. జై ఎస్సీఆర్పిఎస్.
ఈనాటి చౌదరిగూడ మండల SC రిజర్వేషన్ పరిరక్షణ సమితి కార్యకర్తలకు, ముఖ్యంగా మోహన్ గారికి మరియు నరసింహన్న గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకు, మరి ఈనాటి కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన జాతీయ కోశాధికారి బలరామన్న గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహన్న గారికి మరియు మన వినోద్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి హిందూ దళితుల యొక్క అమాయకత్వాన్ని వారి యొక్క ఆర్థిక స్థితిగతులను బేరీజు వేసుకొని కన్వర్టెడ్ క్రైస్తవులు మరియు పాస్టర్లు వీళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని అనేక రకాలుగా ప్రలోభాలకు గురి చేస్తూ వారిని మతం మార్చి వారికి SC రిజర్వేషన్ రాజ్యాంగ ప్రకారంగా చెందాల్సినటువంటి SC రిజర్వేషన్లు దూరం చేస్తూ వారి యొక్క తాత ముత్తాతల తరతరాల నుండి వస్తున్నటువంటి సాంస్కృతిక సాంప్రదాయాలను దూరం చేస్తూ ఈ దేశ వ్యతిరేకంగా జాతీయ భావానికి దూరంగా చేస్తున్నటువంటి ఈ పాస్టర్లు ఈ వారు దళితుల యొక్క భూములను ఆర్థికంగా దెబ్బతీసి భూములను లాక్కొని మాయమాటలు చెప్పి దేవుని పేరుతో భూములను లాక్కొని అక్కడ వారి యొక్క పబ్బం కట్టుకోవడానికి, వారి ఆస్తులు పెంచుకోవడానికి ఈరోజు చర్చిలు అక్రమంగా నిర్మాణం చేస్తున్నారు. ఈ యొక్క నిర్మాణాన్ని కూడా ప్రభుత్వం ఎక్కడైతే చట్టాన్ని కాపాడాల్సినటువంటి అధికారులు, యంత్రాంగం, రాజకీయ నాయకులు వీళ్ళంతా కుమ్మక్కై కన్వర్టెడ్ క్రైస్తవులకు మరియు పాస్టర్లకు భయపడి వీళ్ళు అధికారులు చూసి చూడనట్టు ఉండి ఈరోజు నిజమైనటువంటి హిందూ దళితులకు తీవ్ర నష్టం కలిగిస్తున్నారు. ముఖ్యంగా అధికారులు ఉన్నటువంటి చర్చి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి క్రైస్తవులు ఎంతమంది దళితులు ఉన్నారు, నిజమైనటువంటి దళితులు ఎవరు, నిజమైనటువంటి క్రైస్తవులు ఎవరు అని తెలుసుకోకుండా ఉట్టి పుణ్యానికి వాళ్ళు పర్మిషన్లు ఇస్తూ వాళ్ళు చర్చి నిర్మాణానికి పర్మిషన్ ఇస్తున్నట్టు నోటి మాట చెప్తూ వారికి భరోసా ఇచ్చి నిర్మాణాలు కట్టడానికి పర్మిషన్ ఇస్తూ ఈరోజు దళితుల మధ్యలో, కన్వర్టెడ్ క్రైస్తవుల మధ్యలో ఈరోజు అలజడి సృష్టించి ఈరోజు ఘర్షణ వాతావరణాన్ని నెలకొల్పుతున్నటువంటి ఈ అధికారులు మరియు రాజకీయ నాయకులను వెంబడే గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి చౌదరిగూడెంలో మన చౌదరిగూడెం మండల్ పద్మారం గ్రామంలో అనేక రకాలైనటువంటి మనము దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుండి మనము పోరాడుతున్నాం. రీసెంట్గా 2021లో కూడా మనము అనేక రకాలైనటువంటి మెమోరాండాలు ఇచ్చినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చాలా సిగ్గుసేటు అధికారులు. ముఖ్యంగా అక్కడ ఉన్న ఆ స్థలానికి ప్రభుత్వము ఆల్రెడీ కేటాయించింది, ప్రభుత్వ ఆసుపత్రి కోసము స్థలాన్ని కేటాయించింది. ఆ స్థలాన్ని కేటాయించిన స్థలంలో కూడా వీళ్ళు చర్చి నిర్మాణం కడుతున్నారంటే ఎంత అహంకారము, ఎంత దౌర్జన్యము అనేది ఒకసారి గుర్తించుకోవాలి. ప్రభుత్వం నిమ్మకు నీరెక్కనట్టు చూస్తుంది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం ఈ స్థానిక ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓలు కానీ, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్, మాజీ సర్పంచ్, ఇప్పుడు ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్స్ కానీ వీరందరూ తక్షణమే ఆ స్థలాన్ని పరిశీలించి చర్యలు తీసుకోవాల్సిందిగా SC రిజర్వేషన్ పరిరక్షణ సమితి తరపున మేము తీవ్రమైనటువంటి డిమాండ్ చేస్తూ ఈ యొక్క చర్చి ఒకవేళ నిలిపవేయకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈరోజు దానిపై కొట్లాడతాము, చర్యలు తీసుకుంటామని ఈ విధంగా మేము హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చౌదరిగూడెం మండల SC రిజర్వేషన్ పరిరక్షణ సమితి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై శ్రీరామ్.